ప్రియమైన స్నేహితులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేక వందన మరణాతులు. ఈరోజు మీతో ఒక ఉపమానాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఉపమానం అనగా కథ. ఈ కథ మన జీవితాన్ని పోలి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక వ్యక్తి రోడ్డుపై నడుస్తూ ఉండగా తనకి రోడ్డు పక్కన ముళ్ళ పొదల్లో ఒక ఫలము కాయు చెట్టు కనిపించింది. ఆ వ్యక్తి ఆ చెట్టును చూడగానే తన హృదయము ఎంతో కరిగిపోయింది. ఎందుకంటే ఆ చెట్టు చుట్టూ ఉన్న ముళ్ళ పొదలు దానిని ఎదగనీయకుండా తనని అణిచివేస్తూ వాటి ముళ్ళతో దానికి హాని చేస్తున్నాయి. ఆ వ్యక్తి ఆ చెట్టును చూసి అక్కడ నుండి తీసి ఎంతో ప్రేమగా తన ఇంటి దగ్గరున్న ఒక ఆవరణలో దానిని నాటాడు. దానిని నాటడమే కాకుండా తనకి రోజు నీళ్లు పోస్తూ బలమైన ఎరువుని వేశాడు. కొంతకాలానికి ఆ చెట్టు బలమైన వృక్షంగా మారింది. తనకి ఎన్నో ఫలములు కాసాయి. ఆ వ్యక్తి ఆ చెట్టు దగ్గరకు వచ్చి, చెట్టు చెట్టు, నాకు ఒక ఫలము ఇస్తావా అని అడిగాడు. అందుకు ఆ చెట్టు ఇలా సమాధానం చెప్పింది, నేను నీకు ఒక ఫలము కూడా ఇవ్వను, ఎందుకంటే ఇవన్నీ నాకు కాసాయి, ఇవి నాకు మాత్రమే సొంతము అని గర్వంగా చెప్పింది. ఆ వ్యక్తి తిరిగి వెళ్ళిపోతుండగా ఆ చెట్టుపై ఉన్న పక్షులను చూసి, చెట్టు చెట్టు, నీపై ఉన్న పక్షులు వాటిని స్వేచ్ఛగా తింటున్నాయి కదా, మరి నాకెందుకు ఇవ్వటం లేదు అని అడిగాడు. అందుకు ఆ చెట్టు ఇలా సమాధానం చెప్పింది, ఇవన్నీ నా మిత్రులు, నా మిత్రులకు మాత్రము నా ఫలములను ఇస్తాను, నీకు మాత్రము ఒక్క ఫలము కూడా ఇవ్వను, ఇక్కడ నుండి వెళ్ళిపో అని గర్వంగా చెప్పింది. ఆ వ్యక్తి అక్కడ నుండి మౌనంగా తిరిగి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ వ్యక్తి తిరిగి వచ్చేలోపు ఆ చెట్టు బాగా బలహీనమైంది. ఆ చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయాయి. తనకి చివరిగా ఒక్క ఫలము మాత్రమే మిగిలి ఉంది. ఆ వ్యక్తి ఆ చెట్టు దగ్గరకు వచ్చి, చెట్టు చెట్టు, ఇప్పటికైనా నాకు ఒక్క ఫలాన్ని నాకు ఇవ్వు, నేను మరలా నీకు నీళ్లు పోస్తాను, బలమైన ఎరువు వేస్తాను, నీకు కొత్త జీవితాన్ని ఇస్తాను అని చెప్పాడు. ఆ చెట్టు మరలా, నేను నీకు ఈ ఒక్క ఫలం కూడా ఇవ్వను, ఇది ఎప్పుడు నాతోనే ఉండాలి అని గర్వంగా మాట్లాడింది. అందుకు ఆ వ్యక్తి బాధతో ఇలా అన్నాడు, నేను నిన్ను ముళ్ళ పొదలో నుండి కాపాడాను, ఎంతో ప్రేమించి నా చోటుకు తెచ్చి నిన్ను నాటాను, నీళ్లు పోసాను, బలమైన ఎరువు వేశాను, నీకు ఫలములు కాసినప్పుడు నేను ఎంతో సంతోషించాను, కానీ నాకు మాత్రము ఒక్క ఫలము కూడా ఇవ్వలేదు. నీ మిత్రులకు ఫలాలు ఇచ్చావు, వాళ్ళు మాత్రము నిన్ను ఇలాంటి దీనమైన స్థితిలో వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పటికైనా నువ్వు మారి నాకు ఒక్క ఫలాన్ని ఇవ్వు, నేను నిన్ను మరలా జీవింపజేస్తాను అని చెప్పాడు. అందుకు ఆ చెట్టు ఇలా చెప్పింది, నేను ఇవ్వనే ఇవ్వను, నువ్వు ఏదైనా చేసుకో అని చెప్పింది. అందుకు ఆ వ్యక్తి ఆ చెట్టును పూర్తిగా నరికివేశాడు. ప్రియమైన స్నేహితులారా, మనం కూడా ఈ చెట్టు వలె ఉన్నాం కదా. మనల్ని యేసుక్రీస్తు ముళ్ళపద అనే పాపం నుండి మనల్ని రక్షించాడు. మనల్ని ఆయన అమూల్యమైన రక్తం చిందించి కాపాడాడు. మనం కానీ ఏం చేస్తున్నాము? ఆయనతో కొద్ది సమయం కూడా గడపట్లేదు. మనం లోకానుసారంగా లోక స్నేహితులతో మన సమయాన్నంతా వ్యర్థం చేస్తున్నాము. ఇప్పటి నుండైనా ఆయనతో సమయం గడపడానికి ప్రయత్నిద్దాము.
ఆయన అడుగుజాడల్లో నడుద్దాము. ఆయన మనకి ఒక కొత్త జీవితాన్ని సిద్ధం చేశాడు. ఆ జీవితంలో మనం ప్రవేశించాలంటే ఇప్పటి నుండి ఆయనతో కొద్ది సమయం గడపడం నేర్చుకోండి. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.